విశాఖ ఆర్కే బీచ్లో యోగాంధ్ర క్యాంపెయిన్ నిర్వహించారు. జూన్ 21న జరగనున్న ప్రపంచ యోగా దినోత్సవ వేడుకలకు విశాఖ వేదిక కానుంది. అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలకు ప్రధాని మోదీ ముఖ్య అతిథిగా హాజరు కానుండడంతో ఇప్పటి నుంచే సన్నాహక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. యోగాంధ్ర పేరుతో నెల రోజుల పాటు యోగాసనాలు, శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తారు. యోగాను ప్రమోట్ చేసే అవకాశం విశాఖకు రావడం సంతోషంగా ఉందన్నారు ప్రభుత్వ విప్ గణబాబు. యోగా సాధనతో ఆరోగ్యంగా ఎలా ఉండాలో ప్రధాని మోదీని, సీఎం చంద్రబాబుని చూసి నేర్చుకోవాలన్నారు.
ఈ దేశం నుంచి వచ్చినటువంటి యోగాని ప్రపంచవ్యాప్తంగా అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ఉద్దేశం మన దేశంలో ప్రారంభమైనటువంటి కార్యక్రమం. ఈరోజు ఆ ప్రపంచ ఈవెంట్ వైజాగ్లో జరుపుకోవడం జూన్ 21న మన అదృష్టంగా భావిస్తున్నాం. మరి అలాంటి కార్యక్రమాలను ఒక అంతర్జాతీయ స్థాయిలో జరిపే కార్యక్రమం విశాఖ వేదిక కానుంది. దానిలో ప్రజలందరూ కూడా పాల్గొవాలని ఒక ముఖ్య ఉద్దేశం. ఈరోజు అందరూ ఉత్సాహంగా ఉండాలన్నా, ఎనర్జెటిక్గా ఉండాలన్నా మనం ఈరోజు ఆదర్శంగా తీసుకునేటువంటి వ్యక్తుల్లో నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు నిత్యం యోగా చేస్తుంటారు. అందుకని వారికి అలసట ఉండదు.
వరల్డ్ రికార్డ్ సృష్టించేలా జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహించనున్నట్టు చెప్పారు విశాఖ కలెక్టర్ హరేంద్ర ప్రసాద్.
రాబోయే అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజున దాదాపు 2 లక్షల పైన మంది ఇక్కడ పాల్గొనే విధంగా మనము సిద్ధం చేస్తున్నాము. దాంట్లో విశాఖ ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి పాల్గొనాలి. దానికి కావాల్సిన ట్రైనింగ్, అదేవిధంగా రవాణా సదుపాయాలు కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ రోజు మనం రికార్డ్ సృష్టించే విధంగా ఎక్కడ ఎప్పుడు జరగని విధంగా యోగా నిర్వహించాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశాల మేరకు మనం కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము.